BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య ఉద్యోగ సమాచారాన్ని మనం గమనించినట్లయితే, aided టీచర్లకు రాత పరీక్ష, 100 మార్కులతో సెలెక్షన్, 65 మార్కులకు పరీక్ష, 35 మార్కులకు వెయిటేజీ, merit కమ్ రోస్టరే ప్రతిపాదికన, ఇంటర్వ్యూలు అస్సలకే లేవు, 80% పోస్టులు స్థానికులకు, 20% అందరికీ. మరి జీవో అయితే సవరించడం జరిగింది. aided టీచర్ పోస్టుల కోసం చాలామంది చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించిన మార్గదర్శకాలు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన వివరాల్లోకి మనం వెళ్తే, aided టీచర్లకు రాత పరీక్ష. aided విద్యా సంస్థల్లో ఉపాధ్యాయుల ఎంపిక కోసం పాఠశాల విద్యాశాఖ కసరత్తు విధి విధానాలను జారీ చేసింది. గత ఏడాది ఆగస్టు 9న విడుదల చేసిన జీవో 43కి పలు సవరణలు చేస్తూ శనివారం ఉత్తర్వులు విడుదల చేసింది. రాష్ట్ర స్థాయిలో కామన్ రిక్రూట్మెంట్ టెస్ట్ నిర్వహిస్తామని గతంలో పేర్కొనగా, ఇప్పుడు మాత్రం జిల్లా స్థాయిలో పరీక్ష నిర్వహించాలని స్పష్టం చేసింది. మొత్తం 100 మార్కులకు సెలక్షన్ ప్రక్రియ చేపట్టనున్నట్లు తెలిపింది. ఇందులో 65 మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. మిగిలిన 35 మార్కులకు వెయిటేజీ ఇస్తారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనగా TET తప్పనిసరి కాదు. క్వాలిఫై అయిన అభ్యర్థులకు మాత్రం 5 మార్కులు వెయిటేజీ ఇస్తారు. aided పాఠశాలల్లో కనీసం 3 ఏళ్లు పనిచేసిన వారికి మార్కుల వెయిటేజీ కల్పిస్తారు. మొదటి 3 ఏళ్లకు ఒక మార్కు ఇచ్చి ఆ తర్వాత ప్రతి ఏడాదికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా 25 మార్కులు వెయిటేజీ ఇస్తారు. పీజీ లేదా పిహెచ్డి పూర్తి చేసిన అభ్యర్థులకు 3 మార్కులు, రాష్ట్ర లేదా స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ అభ్యర్థులకు 2 మార్కులు వెయిటేజీ ఇస్తారు. రిక్రూట్మెంట్ ప్రక్రియ యావత్తు merit కమ్ రోస్టర్ ప్రతిపాదికనే జరుగుతుంది. రాత పరీక్షల్లో అభ్యర్థులు పొందిన మార్కులకు వెయిటేజీ మార్కులు కలిపి మొత్తం 100 మార్కులకు ఎన్ని సాధించారో తేలుస్తారు. జనరల్ merit లిస్ట్ తయారు చేసిన తర్వాత రోస్టర్ను అనుసరించి ఎంపికలు చేపడతారు. ఇంటర్వ్యూలు అసలుకే ఉండవని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రిక్రూట్మెంట్ చేసే పోస్టులో 80% స్థానికులకు అనగా లోకల్ క్యాండిడేట్స్కి అయితే, 20% పోస్టులు అందరికీ అంటే ఓపెన్ కేటగిరీలో ఇస్తారు. జిల్లా స్థాయిలో 3 ప్రభుత్వ అధికారులతో పాటు మరో 2 ప్రైవేట్ aided స్కూల్స్ అసోసియేషన్ నామినీలతో కలిపి మొత్తం 5గురితో కమిటీని ఏర్పాటు చేయాలి. ఈ కమిటీకి అడిషనల్ డైరెక్టర్ హోదాకు తక్కువ కాని అధికారి నేతృత్వం వహిస్తారు. సదరు కమిటీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో రాత పరీక్ష నిర్వహించి పారదర్శకంగా ఉపాధ్యాయుల ఎంపిక జరుగుతుందని పేర్కొన్నారు. గతంలో ఇచ్చిన జీవోలో అడిషనల్ డైరెక్టర్తో ఏర్పాటయ్యే కమిటీ ఆధ్వర్యంలో పరీక్ష ఎంపిక ప్రక్రియ జరుగుతుందని పేర్కొనగా, ఇప్పుడు మాత్రం ప్రభుత్వ, ప్రైవేట్ వ్యక్తులకు కమిటీలో భాగస్వామ్యం కల్పించారు. aided టీచర్ పోస్టులకు విద్యార్హతలు, వయోపరిమితి మాత్రం ప్రభుత్వ, స్థానిక సంస్థల పాఠశాలల పోస్టుల భర్తీకి నిర్దేశించినవే ఉంటాయని తెలియజేయడం జరిగింది. అయితే మైనారిటీ విద్యా సంస్థలకు రోస్టర్ పద్ధతి వర్తించదని తెలిపింది. రాష్ట్రంలోని aided విద్యా సంస్థల్లో బోధన, బోధనేతర సిబ్బంది నియామకాల్లో చోటు చేసుకుంటున్న అవినీతి అక్రమాలకు తెరదించుతూ పూర్తిగా పారదర్శకంగా ఈ ప్రక్రియను పూర్తి చేస్తామని తెలియజేయడం జరిగింది. మరి ఇదే విషయాన్ని మనం మరొక న్యూస్ పేపర్ అయినటువంటి ఈనాడులో కూడా చూడొచ్చు. aided పోస్టులకు మార్గదర్శకాలు, పాత ఉత్తర్వులకు సవరణ తీసుకొచ్చిన పాఠశాల విద్యాశాఖ. aided పాఠశాలల్లో పోస్టుల భర్తీకి ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వుల నెంబర్ 48కు సవరణ తీసుకొచ్చింది. ఈ మేరకు శనివారం పాఠశాల విద్యాశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదిత్యనాథ్ దాస్ ఉత్తర్వులు జారీ చేశారు. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ప్రకారం అన్ని పాఠశాలల్లో రేషనలైజేషన్ చేయాలని, అనంతరం ఏర్పడే ఖాళీలకు మొదట పదోన్నతులు కల్పించాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జిల్లా యూనిట్గా రోస్టర్ రిజర్వేషన్ అమలు చేయనున్నారు. మైనారిటీ సంస్థలకు మాత్రం మినహాయింపు నిచ్చారు. త్వరలో రాబోయే నియామక ప్రక్రియలో చూపిస్తారు ఎస్సీ ఎస్టీ ఖాళీలను. జిల్లా స్థాయిలో నియామక పరీక్ష నిర్వహిస్తారు. ప్రశ్నాపత్రాలను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో రూపొందిస్తారు. అదనపు సంచాలకుల స్థాయి అధికారి పరీక్షలు నిర్వహిస్తారు. డిఎస్సికి వర్తించే అర్హతలు వీటికి కూడా ఉంటాయి. ఎలాంటి మౌఖిక పరీక్షలు అనేవి ఉండవు. మొత్తం 100 మార్కులకు పరీక్షలో 65 మార్కులకు రాత పరీక్ష ఉంటుంది. 35 మార్కులకు మిగిలిన వెయిటేజీ విధానంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక TET అనేది కంపల్సరీ కాదు. ఒకవేళ TET అనేది క్వాలిఫై అంటే 5 మార్కుల వెయిటేజీ అనేది ఇవ్వడం జరుగుతుంది. aided పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల అనుభవానికి 25 మార్కులు కేటాయించారు. మొదటి 3 ఏళ్లకు 1 మార్కు, ఆ తర్వాత ప్రతి ఏడాదికి 1 మార్కు ఇస్తారు. గరిష్టంగా 25 మార్కుల వరకు వెయిటేజీ ఉంటుంది. అభ్యర్థులకు మరో 5 మార్కుల వెయిటేజీ ఇచ్చారు. ఇందులో పీజీ, పిహెచ్డి 3 మార్కులు, రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడా పత్రాలు ఉంటే 2 మార్కులు ఇస్తారు. బోధనేతర సిబ్బంది నియామకానికి ప్రత్యేకంగా మరో ఆదేశాలు ఇవ్వనున్నారు. రేషనలైజేషన్ చేసిన తర్వాత మిగిలే ఉపాధ్యాయులను డిఈఓ పూలులో ఉంచుతారు. అనుభవ పత్రాలపై అస్పష్టత. aided పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల అనుభవానికి ఏకంగా 25 మార్కులు కేటాయించారు. పాఠశాల విద్యాశాఖ అనుమతి పొందిన పోస్టుల్లో పనిచేస్తున్న వారి అనుభవాన్ని పరిగణనలోకి తీసుకుంటారా, లేక యాజమాన్యాలు ఇష్టానుసారంగా నియమించుకున్న ఉపాధ్యాయుల అనుభవాన్ని పరిగణనలోకి తీసుకుంటారా అనే దానిపై స్పష్టత కొరబడింది. 25 మార్కులు ఉన్నందున ఉద్యోగాల ఎంపికలో ఈ అనుభవ పత్రాలనేవి చాలా కీలకంగా మారనున్నాయి. మరి ఇది aided పోస్టులకు సంబంధించిన సమాచారం. చాలా రోజుల నుంచి ఈ NOTIFICATION ఇస్తాం ఇస్తామని ప్రభుత్వం అయితే అంటుంది, కానీ దీని మీద కోర్టులో కేసు వేయడంతో దీని మీద ప్రభుత్వం ముందుకు వెనక్కి వెళ్ళలేని పరిస్థితిలో, సంకట స్థితిలో పడింది. మరి ఆల్రెడీ ఇచ్చినటువంటి 48 జీవోని సవరిస్తూ ప్రభుత్వం ఇప్పుడు మరొక కొత్త జీవో అనే దాన్ని రిలీజ్ చేసింది. దాంట్లో సవరణలు చేస్తూ మరి ఆ సవరణలను మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకున్నాం. మరి ఇలాంటి సమాచారం ఏ రోజుకు ఆ రోజు మీ యొక్క BHASKARS AREA ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. మీరు ఈ సమాచారాన్ని యాక్సెస్ చేయాలంటే మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thank you for watching this video.